అమె వాడి అలా పెట్టడానికి మాట్లాడు అది మా ఏరియాలో జరిగిన ఇంతమంది ఇంతమంది పెద్దలు ఆయన ఉన్న సరికి నివంతరాలు చేస్తున్నారు అంత ఉన్న అనాథ సంబంధకాల రోడ్డు పక్కన చాలా సరిపోయా ఫస్ట్ టైం మా దగ్గర వీడికి వచ్చినప్పుడు మణిపరికి సహాయం చేయాలనే విషయాలు మేము మాట్లాడుకుంటున్నాం నా దగ్గర కొంచెం అమౌంట్ ఉంది మన గురికి మళ్ళీ పంపించిన అన్నప్పుడు తప్పకుండా పంపుతాను జిఎంసీ ఒక విషయం చెప్పాలి నెక్స్ట్ టార్గెట్ మన తెలుగు రాష్ట్రాలు మీద ఉంటే కొంచెం జాగ్రత్త ఉంటుంది నాకు చెప్పాడన్నా ఆ మాట చెప్పిన తర్వాత ఆయనకే జరగడం ఈ రోజుకి నేను తట్టుకోలేకపోతున్నాను ఆ మాటకి మాకు జాగ్రత్త చెప్పిన ఆయనకి పట్టుమర ప్రమాదం జరగడం తెలుగు రాష్ట్రాల మీద మళ్ళీ కనుక జాగ్రత్త ఇది ఏమైనా నా లెంకర్ ఏ సానుకూలకి ఇలా జరగకూడదు అని కోరుకుంటున్నాను ఆ ఒక ఐక్యత ఉండాలి ఎలా జరుగుతుందని నేను ఫాలోఅప్ చేసి పెద్ద ఉండాలి చనిపోయిన తెలుగు సానుభూతి చూపిస్తారు ప్రమాదానికి ఉంటే ఆ ఉండదు ఒక ఐక్యత ఇంకా బాగుంటుంది అని మనస్కృతిలో కోరుకుంటూ ఆ ప్రభావితం సార్